ఓం శాంతి. ఈరోజు మురళి ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఈ దేహరూపీ వస్త్రాన్ని ఇక్కడే వదిలేయాలి. కావున దీనిపైన మమకారాన్ని సమాప్తం చేసుకోండి. వదిలేయాల్సిన దానిపైన మోహం పెట్టుకుంటే మనకే ఇబ్బంది కదా. దానికే బాబా సైగ చేస్తున్నారు, చెప్తున్నారు, సావధాన్ చేస్తున్నారు, హెచ్చరికనిస్తున్నారు. ఎందుకంటే దీనిపైన మమకారాన్ని పెట్టుకుంటే అంతిమంలో ఇదే గుర్తుకొస్తుంది. తద్వారా ప్రాప్తి అనుభవం కాదు, అంతుమతి సోగతి ఏర్పడుతుంది. అందుకయ్యే బాబా అంటున్నారు, ఈ దేహరూపీ వస్త్రాన్ని ఇక్కడే వదిలేయాలి. కావున దీనిపైన మమత్వాన్ని సమాప్తం చేసుకోండి. మీకు మీ మిత్ర సంబంధీకులు గుర్తుకు రాకూడదు. మిత్ర సంబంధీకులు మొదలైన వాళ్ళపైన మోహం ఉండకూడదు, గుర్తుకు రాకూడదు. మన బుద్ధి భగవంతుని వైపు ఉండాలి. వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటా ఉంటే బాబా వైపు లేదా బాబా సేవ వైపు మన సంలగ్నం కాదు. ప్రశ్న: యోగ బలము కలిగిన పిల్లల గుర్తులేమి? జవాబు: వారికి ఏ విషయంలో కొద్దిగా కూడా దుఃఖం కలగదు. ఎవరు ఎట్లున్నా కూడా వాళ్ళకు దుఃఖం కలగదు. వారికి దేనిపైన మోహం ఉండదు. వారికి ఏ విషయంలోనూ కొద్దిగా కూడా దుఃఖం కలగదు. వారికి దేనిపైన మోహం ఉండదు. ఎవరన్నా శరీరం వదిలినా వారు దుఃఖపడరు. ఎందుకంటే డ్రామాలో వారి పాత్ర అంతే ఉందని, ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటుందని వారికి తెలుసు. బాబా అంటారు, వారికి ఏ విషయంలోనూ దుఃఖం కలగదు, కొద్దిగా కూడా. దేనిపైన మోహం ఉండదు యోగం ఉంటే. ఎవరన్నా శరీరం వదిలినా దుఃఖపడరు యోగం ఉంటే. ఎందుకంటే డ్రామాలో వారి పాత్ర అంతే ఉందని, ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటుందని వారికి తెలుస్తుంది, తెలిసే ఉంటుంది. ఓం శాంతి. ఈ జ్ఞానం చాలా గుప్తమైనది. ఇందులో నమస్కారం కూడా చేయాల్సిన అవసరం లేదు. ప్రపంచంలో నమస్తే అని లేదా రామ్ రామ్ అని అంటూ ఉంటారు. ఇక్కడ ఆ విషయాలు ఏవీ ఉండవు. ఎందుకంటే ఇదొక పరివారం. కుటుంబంలో ఒకరికొకరు నమస్కారం లేదా గుడ్ మార్నింగ్ అని చెప్పుకోవడం అంతగా శోభించదు. ఇంట్లో భోజనం చేసి ఆఫీస్కి వెళ్తారు, మళ్ళీ వస్తారు. దినచర్య ఇలా నడుస్తూనే ఉంటుంది. నమస్కారం చేయాల్సిన అవసరం ఉండదు. గుడ్ మార్నింగ్ అనే ఫ్యాషన్ యూరోపియన్లు లేదా విదేశాల నుండి వచ్చింది. ఈ కాలంలో వాట్సాప్లో గుడ్ మార్నింగ్, గుడ్ నైట్.
ఎన్ని చెప్పుకుంటూ ఉంటారు. రెస్పెక్ట్ కోసం నేర్పించినారు, కానీ చెప్తారు కానీ రెస్పెక్ట్ ఉండదు. <laughs> ముందు ఇవేవీ ఉండేవి కావు. కొన్ని సత్సంగాల్లో ఒకరికొకరు కలిసినప్పుడు నమస్కారం చేసుకుంటారు, కాళ్ళు పట్టుకుంటారు. ఈ కాళ్ళకు నమస్కరించడం మొదలైనవి నమ్రత కోసం నేర్పిస్తారు. కానీ ఇక్కడైతే పిల్లలైనా మీరు దేహి అభిమానులుగా అవ్వాలి. అయినా ఏదో ఒక విధంగా పలకరించాల్సి ఉంటుంది కదా. బాబాతో బాబా నమస్తే అని మీరంటారు. నేను సాధారణ బ్రహ్మతనువు ద్వారా మిమ్మల్ని చదివిస్తున్నాను, ఇతడి ద్వారా స్థాపన చేస్తాను. బాబా ఎలా స్థాపన చేస్తున్నారు అనేది సమ్ముఖంగా ఉంటేనే అర్థం చేసుకోగలరు, లేకపోతే ఎవరన్నా ఎలా అర్థం చేసుకోగలరు? తండ్రి సమ్ముఖంగా అర్థం చేయిస్తుంటే పిల్లలు అర్థం చేసుకోగలుగుతారు. బాప్దాదా నమస్తే అని వారి ఇరువురికి నమస్కారం చేయాల్సి ఉంటుంది. బయట వారు ఎవరన్నా వింటే వీరు బాప్దాదా అని ఒకరినే అంటున్నారేమి అని ఆశ్చర్యపోతున్నారు. బాప్ దాదా అంటే బాబా అంటే తండ్రి, దాదా అంటే అన్న. హిందీలో దాదా అంటే తాత అని వస్తుంది, అన్న అని వస్తుంది. సో బాబా అంటున్నారు శివబాబా తాత అయితే బ్రహ్మ అమ్మ నాన్న అయిపోయినారు, లేదా శివబాబా నాన్న అయితే బ్రహ్మ అన్న అయినారు. సో ఇద్దరు ఒకటిలో ఎట్లుంటారు, ఎందుకు పిలుస్తున్నారు అనుకుంటారు హిందీ వచ్చిన వాళ్ళు. బాబా అంటున్నారు వారు సమ్ముఖంగా ఉంటేనే అర్థం చేయించగలరు, లేకపోతే ఎవరన్నా ఎలా అర్థం చేసుకోగలరు? తండ్రి సమ్ముఖంగా అర్థం చేయిస్తుంటే పిల్లలు అర్థం చేసుకోగలుగుతున్నారు. బాప్దాదా నమస్తే అని వారి ఇరువురికి నమస్కారం చేయాల్సి ఉంటుంది. బయట వారు ఎవరన్నా వింటే వీరు బాప్దాదా అని ఒకరినే అంటున్నారేమి అనుకుంటారు. చాలామందికి రెండు పేర్లు కూడా కలిసి ఉంటాయి. లక్ష్మీనారాయణ, రాధాకృష్ణ అనే పేర్లు కూడా ఉంటాయి. ఇవి స్త్రీ పురుషులు ఇద్దరివి కలిసి ఉన్న పేర్లు. కానీ ఇక్కడ ఉన్నది బాప్దాదాలు. ఈ విషయాలను పిల్లలైన మీరే అర్థం చేసుకోగలరు. వీరు ఈ వీరి ఇరువురిలో బాబాయే పెద్దవారు కదా. వారికి రెండు పేర్లు కలిసి ఉన్నా మనిషి మాత్రం ఒక్కరే. మరి వారికి రెండు పేర్లు ఎందుకు పెట్టారు? ఇటువంటి పేర్లు సరైనవి కావని పిల్లలైన మీకు తెలుసు. బాబాని ఇంకెవ్వరూ గుర్తించలేరు. మీరు నమస్తే బాప్దాదా అని అంటారు. అప్పుడు బాబా దైహిక మరియు ఆత్మిక పిల్లలు నమస్తే అంటారు. కానీ అంత పొడుగ్గా ఉంటే శోభించదు. ఈ పదాలు సరైనవే. మీరిప్పుడు దైహిక మరియు ఆత్మిక పిల్లలు కూడా. శివబాబా సర్వాత్మలకు తండ్రి, ప్రజాపిత బ్రహ్మ కూడా తండ్రి అయినారు. ప్రజాపిత బ్రహ్మ పిల్లలు మీరు సోదర సోదరీలైనారు. తద్వారా ఇది ప్రవృత్తి మార్గంగా అయిపోతుంది. అంతే కదా, మనం సోదర సోదరీలైనప్పుడు ప్రవృత్తి మార్గంగా అయిపోతుంది.
మీరందరూ బ్రహ్మకుమారి కుమారులు. బ్రహ్మకుమారి కుమారులు ఉండడం ద్వారా ప్రజాపిత బ్రహ్మ కూడా ఉన్నారని అర్థమవుతుంది. ఇందులో అంధశ్రద్ధ విషయం ఏమీ లేదు. బ్రహ్మకుమారి కుమారులకు తండ్రి ద్వారా వారసత్వం లభిస్తుంది, కానీ బ్రహ్మ ద్వారా లభించదు. బ్రహ్మకి కూడా శివబాబా నుండే లభిస్తుంది కదా. బ్రహ్మ కూడా శివబాబాయే సంతానం, శివబాబా సంతానమే. సూక్ష్మవతన నివాసులైన బ్రహ్మ విష్ణు శంకర్లు రచింపబడ్డవారు. వీరందరినీ రచించిన వారు శివపరమాత్మ. శివుణ్ణి రచయిత అని అంటారు. రచయిత ఎవరు, శివుని రచయిత ఎవరు అని అడగడానికి వీల్లేదు. ఎందుకంటే శివుణ్ణి రచించే వాళ్ళు ఎవరూ లేరు, ఆయనకి శరీరం లేదు, రచన అనేది లేదు. బ్రహ్మ విష్ణు శంకర్లు వారి రచన. వీరికన్నా పైన సర్వాత్మలకు తండ్రి అయిన శివపరమాత్మ ఉన్నారు. సృష్టికర్త ఉన్నప్పుడు అసలు ఎప్పుడు సృష్టిస్తాడు అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇది ఒకప్పుడు సృష్టి, ఇది ఒకప్పుడు సృష్టింపబడింది అని కాదు, ఇది అనాదిగా రచింపబడి ఉన్న డ్రామా. ఇన్ని ఆత్మలను ఎప్పుడు సృష్టించారు అనే ప్రశ్న ఉత్పన్నమయ్యే అవకాశమే లేదు. ఈ అనాది అయిన డ్రామా నడుస్తూనే ఉంటుంది. ఇది అనంతమైనది. ఈ విషయాలు పిల్లలైన మీలో నంబర్ వారుగా ఉన్నాయి. ఇవి చాలా సహజమైన విషయాలు. ఎవరు బ్రతికి ఉన్నా లేదా చనిపోయినా ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ ఇంకెవరిపైనా అభిమానం ఉండకూడదు. తల్లి మరణించినా హల్వా తినండి అని ఒక పాట కూడా ఉంది. మరణించినా చింతించాల్సిన అవసరం లేదు. తల్లి మరణించినా భార్య మరణించినా హల్వా తినండి అని ఎప్పుడు చెప్పినారు బాబా ఇది అంటే, ఎప్పుడైతే యశోదామయ్య చనిపోయినారో అప్పుడు నిర్మల్ శాంతాదాదితో ఈ మాట అన్నారు. నిర్మల్ శాంతాదాదికి యశోదామయ్య అమ్మ అవుతారు, తల్లి మరణించినారు. బ్రహ్మాబాబాకి భార్య అవుతారు, సో బీబీ చనిపోయినారు. అమ్మా మరే తో బి హల్వా కానా, బీబీ మరే తో బి హల్వా కానా అన్నారు బాబా ఆ రోజు. అంటే వాళ్ళు అక్కడ చనిపోయినారంటే మనం లోపల హల్వా చేసుకొని తినాలని కాదు, అంటే బాధపడద్దండి. మరణించిన చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ డ్రామా అనాదిగా తయారు చేయబడి ఉంది. డ్రామానుసారంగా ఈ సమయంలో వాళ్ళు వెళ్లాల్సే ఉంది. ఇందులో చేయగలిగింది ఏముంది? ఎవ్వరూ ఏమీ చేయలేరు. అట్లని ఏడవకుండా ఉండలేరా అంటే మోహ మమకారాలు ఉండేదాని కారణంగా ఏడుస్తారు. కానీ స్వయంని స్వయం సంభాళన చేసుకోవాల్సి ఉంటుంది, బుద్ధిని స్థిరం చేసుకోవాల్సి ఉంటుంది, జ్ఞానాన్ని లోతుగా ఆలోచన చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ మనకు చెప్తున్నారు బాబా, ఏడవద్దండి, చింతించద్దండి. బయట చెప్పకూడదు మనం. ఎవరైనా చనిపోయినారంటే ఎందుకు ఏడుస్తారు, ఏమవసరము అదంతా చెప్పకూడదు. మనం శరీరం అనేది నశ్వరము, అది చినిగిపోయిన వస్త్రాన్ని ఎట్లా మనం తీసేస్తామో అట్లా శరీరాన్ని మనం పాతదైనప్పుడు మనం వదిలేయాల్సిందే, రుణానుబంధం పోయింది ఇట్లా మనం చెప్పాలి. కానీ జ్ఞానాన్ని బాబా మనకు పిల్లలకు డైరెక్ట్గా చెప్పినట్లుగా వాళ్ళకు మనము చెప్పకూడదు. ఓం శాంతి. వాళ్ళు ఏంది ఇట్లంటారు అని డిస్సర్వీస్ జరుగుతుంది. ఎందుకంటే ఈ డ్రామా అనాదిగా తయారై ఉంది. డ్రామానుసారంగా ఈ సమయంలో వాళ్ళు వెళ్లాల్సే ఉంది. ఇందులో చేయగలిగింది ఏముంది? కొద్దిగా కూడా దుఃఖం కలగకూడదు అని లా చెప్తుంది. ఇది మనకు చెప్తున్నారు బాబా. అందరూ పాత్రధారులే కదా, అందరూ తమ తమ పాత్రలను అభినయిస్తూ ఉంటారు. పిల్లలకు జ్ఞానం లభించింది. ఓ పరంపిత పరమాత్మ వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళండి అని బాబాని పిలుస్తారు. ఇన్ని శరీరాలను వినాశం చేసి ఆత్మలందరినీ తనతో పాటు తీసుకొని వెళ్ళడం చాలా పెద్ద పని, చాలా పెద్ద పని. అందుకే కాలం కాకాల్ మహాకాల్ అని శివునికి గాయనం ఉంది. ఇక్కడ ఎవరన్నా ఒకరు చనిపోతే పన్నెండు నెలలు ఏడుస్తూ ఉంటారు. బాబా అయితే ఆత్మలందరినీ కలిపి తీసుకెళ్తారు. అందరూ పన్నెండు నెలలేమి ఎన్నేళ్ళైనా ఏడుస్తూ ఉంటారు, మోహ మమకారాలు ఉండేదాని కారణంగా. బాబా అయితే ఆత్మలందరినీ కలిపి తీసుకొని వెళ్తారు. అందరూ తమ శరీరాల్ని ఇక్కడే వదిలేస్తారు. మహాభారత యుద్ధం ప్రారంభమైతే ఆత్మలందరూ దోమల గుంపు వలె పోతూ ఉంటారు. ప్రకృతి వైపరీత్యాలు కూడా వస్తాయి. ఈ ప్రపంచమంతా పరివర్తన అవుతోంది. ఇప్పుడు ఇంగ్లాండు, రష్యా మొదలైన దేశాలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో చూడండి. సత్యుగంలో ఇవన్నీ ఉండేవే. మన రాజ్యంలో వీరెవరూ ఉండేవాళ్ళు కాదని బుద్ధికి చెప్తుంది. బుద్ధిలేకి రాదు. మన ప్రపంచంలో ఇవేవీ ఉండవు, కానీ అప్పుడు ఇవి గుర్తుండదు. ఒకే ధర్మం, ఒకే రాజ్యం ఉండేది. మీలో కూడా కొద్ది మందికి మాత్రమే బుద్ధిలో పూర్తిగా కూర్చుంటుంది. నంబర్ వారుగా ఉన్నారు. ధారణ అయినట్లయితే ఆ నష సదా ఉండాలి. బాబా చెప్పే జ్ఞానం ధారణ అవుతే నష సదా ఉంటుంది. కొందరికి చాలా కష్టంగా నష ఎక్కుతుంది. ఎందుకు? ఫస్ట్ ఈ జ్ఞానాన్ని విని ధారణ చేసి దినమంతా గుర్తు చేసుకుంటే ఆ నష ఎక్కుతుంది. పొద్దున్నే ఊరికే విన్నామంటే విన్నాము వెళ్ళిపోయినాము, ఆ నషానే లేకుంటే ఏమొస్తుంది? ఏం లాభం లేదు. బాబా అదే అంటున్నారు. చాలా కష్టంగా కొందరికి నష ఎక్కుతుంది. ఎందుకట్లా? మిత్ర సంబంధీకులందరి నుండి బుద్ధి తొలగిపోయి ఒక్క అనంతమైన సంతోషంలో స్థిరం అవ్వాలి. మిత్ర సంబంధీకులు, వ్యాపార వ్యవహారాలు, సంత ప్రపంచం, సంసారం అనే సంత మార్కెట్లో బుద్ధి అంతా ఉంటే ఎక్కడ ఉంటుంది? వ్యర్థ సంకల్పాలు, పరచింతన, అవగుణాలను చూసేది, వాటినే వర్ణన చేసేది, ఈర్ష్యాద్వేషాలు, పగ ప్రతీకారాలు ఇవన్నీ ఉన్నాయి అంటే బాబా వైపు మనస్సు ఎట్లా పోతుంది? పోదు. నష కూడా ఉండదు. మిత్ర సంబంధీకులు అందరి నుండి బుద్ధి తొలగిపోయి ఒక్క అనంతమైన సంతోషంలో స్థిరం అవ్వాలి. ఇది చాలా అద్భుతమైనది. ఇది అంతిమంలో కూడా జరుగుతుంది. కర్మాతీత స్థితిని చివర్లోనే పొందుతారు. శరీరంపై ఉన్న అభిమానం కూడా తొలగిపోతుంది. ఏ విధంగా నాటకంలో పాత్రను అభినయించాక ఇంటికి వెళ్ళిపోతారో అలా ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళపో వెళ్ళబోతున్నామని ఒక సామాన్య విషయంగా అయిపోయింది. <laughs> మనం ఇంటికి వెళ్తామనేది సామాన్య విషయంగా అయిపోయింది. కానీ ఇంటికి వెళ్తామంటే సంసిద్ధం ఉండాలి కదా, సన్నద్ధం చేసుకోవాలి కదా. అది బాబా అంటున్నారు, సామాన్య విషయంగా అయిపోయింది ఇప్పుడు. ఈ దేహం అనే వస్త్రాన్ని మీరు ఇక్కడే వదలాల్సి ఉంటుంది. ఈ వస్త్రాన్ని మీరు ఇక్కడే తీసుకుంటారు, మళ్ళీ ఇక్కడే వదిలేస్తారు. ఈ కొత్త విషయాలన్నీ మీ బుద్ధిలోనే ఉన్నాయి, ఇంకెవ్వరి బుద్ధిలోనూ లేవు. తండ్రి మరియు వారసత్వాన్ని స్మృతి చేయాలి. బాబా అందరికన్నా పైన ఉన్నారు. బ్రహ్మ ద్వారా స్థాపన, శంకరుని ద్వారా వినాశం, విష్ణువు ద్వారా పాలన అని అంటారు. మరి శివుని కర్తవ్యమేమి? ఎవరికీ తెలీదు శివుడు ఎవరు అనేది కూడా. శివుణ్ణి శంకరుణ్ణి కలిపేస్తున్నారు కదా. ఉన్నతోన్నతుడైన శివబాబా గురించి ఎవ్వరికీ తెలీదు. అతడు సర్వవ్యాపి, వారందరూ అతడి రూపాలే అని అనేస్తారు. ప్రపంచంలోని వారందరి బుద్ధిలోనూ ఈ విషయాలన్నీ పక్కా అయిపోయినాయి. కావుననే వాళ్ళందరూ తమోప్రధానులు. మొత్తం ప్రపంచమంతా ఇప్పుడు దుర్గతిని పొందింది. మళ్ళీ నేనే వచ్చి అందరికీ సద్గతిని ఇస్తాను. మరి సర్వవ్యాపి అయితే అందరూ భగవంతులు అయిపోతారు. ఒకవైపు అందరూ సోదరులే అంటారు, మరొక వైపు అందరూ తండ్రులే అంటారు. ఏమీ అర్థం చేసుకోరు. పిల్లలు, నన్ను స్మృతి చేయడం ద్వారా మీ వికర్మలన్నీ వినాశమవుతాయని ఇప్పుడు బాబా మీతో అంటున్నారు. మీరు ఈ దాదాని లేదా మమ్మాను కూడా స్మృతి చేయకూడదు. మమ్మాకు కానీ బాబాకు కానీ మహిమ ఏమీ లేదు. చూసినారా ఎంత త్యాగం చేసిన బాబా బాబాకే ఎట్లంటున్నారు శివబాబా. ఇంకా మనం ఎంత చెప్పండి. ఈ బాబాకి కానీ మహిమ ఏమీ లేదు. శివబాబా లేనట్లయితే ఈ బ్రహ్మ కూడా ఏం చేస్తాడు? ఎక్కడైనా చెప్తారా? ఎవరిలో అయితే ప్రవేశించినారో వాళ్ళకే ఏమని చెప్తున్నారు? నేను లేదంటే ఈ బ్రహ్మ ఏం చేయగలరు, ఈ బ్రహ్మ మహిమ ఏముంది, మమ మహిమ ఏముంది అంటున్నారు బాబా. ఇంకా వాళ్ళ మహిమనే లేదంటే మనమందరి మహిమ ఏముంది, మనం ఎంతటి వాళ్ళము? ఇది సదా గుర్తుండాలి. శివబాబా లేనట్లయితే ఈ బ్రహ్మ కూడా ఏం చేస్తారు? ఇతన్ని స్మృతి చేయడం ద్వారా ఏమొస్తుంది? ఇతడి ద్వారా మీరు బాబా వారసత్వాన్ని తీసుకుంటున్నారు. కానీ ఇతడి నుండి కాదన్న విషయం మీకు తెలుసు. ఇతడు కూడా బాబా ముందే వారసత్వాన్ని తీసుకుంటారు. కావున బాబానే స్మృతి చేయాలి. ఇతడొక మధ్యవర్తి మాత్రమే. స్త్రీ పురుషుల నిశ్చితార్థమయ్యాక ఒకరికొకరు స్మృతి చేసుకుంటూ ఉంటారు కదా. బాబా అంటున్నారు, పెళ్లి చేయించేవాడు కేవలం ఒక మధ్యవర్తి మాత్రమే, బ్రాహ్మణుడు. బ్రహ్మ బాబా అట్లా మధ్యవర్తి. పెండ్లి కొడుకు శివబాబా, మనం పెండ్లి కూతుర్లు. మనకు బాబాకు సంబంధమే కానీ బ్రాహ్మణుడికి ఏం సంబంధం?
మధ్యవర్తి మాత్రమే. ఇతడి ద్వారా బాబా అంటున్నారు, ఇతడి ద్వారా బాబా ఆత్మలైన మిమ్మల్ని తనవారిగా చేసుకుంటారు. అందుకనే సద్గురువు మధ్యవర్తి రూపంలో లభించారు అనే గాయనముంది. వాస్తవానికి సద్గురువు మధ్యవర్తి కాదు, అతడు ఒక నిరాకారుడు. గురు బ్రహ్మ గురుర్విష్ణు అని శ్లోకం కూడా చెప్తారు. గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్తారు. కానీ వాస్తవానికి వారెరు వారెవరూ గురువులు కాదు. సద్గురువు ఒక్క పరమాత్ముడే. సర్వుల సద్గతిని చేసేవారు సద్గురువైన బాబా ఒక్కరే. బాబా మీకు నేర్పించారు, కావుననే మీరు ఇతరులకు కూడా దారిని చూపిస్తారు. చూస్తూ కూడా చూడకుండా ఉండండి అని అందరికీ చెప్తున్నారు. బుద్ధి శివబాబాతో సంలగ్నమై ఉండాలి. ఈ కండ్ల ద్వారా ఏదైతే చూస్తున్నారో అవన్నీ వినాశమైపోతాయి. ఈ తండ్రినొక్కరినే స్మృతి చేయాలి, ఇతన్ని స్మృతి చేయకూడదు. ఈ బ్రహ్మబాబాని వారసత్వం ఇతడి నుండి లభించి లభించదు, బాబా నుండే లభిస్తుంది. మీకు తెలుసు, మనం వాపస్ ఇంటికి వెళ్ళాలి, తండ్రి దగ్గరికే వెళ్ళాలి. విద్యార్థులు విద్యార్థుల్ని స్మృతి చేయరు, టీచర్నే గుర్తు చేసుకుంటారు కదా. స్కూల్లో బాగా చదివే విద్యార్థులు పిల్లలు ఇతరులను కూడా పైకి తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు ఖచ్చితంగా కదా. బాగా చదువుకుంటామంటే పాపం వీళ్ళు డల్గా ఉన్నారు, వీళ్ళు కొంచెం నేర్పిస్తామని దయ వస్తుంది కదా బాబా అంటున్నారు. అలాగే బాబా కూడా ఒకరినొకరు పైకి తెచ్చే ప్రయత్నం చెయ్యండి అంటారు. కానీ వారి భాగ్యంలో లేకపోతే పురుషార్థం కూడా చెయ్యరు. కాస్త పొందేసరికి సంతుష్టులుగా అయిపోతారు. ప్రదర్శనీలేకి ఎంతోమంది వస్తారు, వాళ్ళందరికీ అర్థం చేయించాలి. అనేకులకు అర్థం చేయించడం ద్వారా ఎంతో ఉన్నతి కలుగుతుంది. నిమంత్రణ ఇచ్చి పిలిచినప్పుడు అక్కడికి తెలివైన పెద్ద మనుషులు వస్తారు. నిమంత్రణ లేకుండా అయితే అనేక రకాల వాళ్ళు వస్తారు, ఏదో ఒకటి అంటూ ఉంటారు. రాయల్ మనుషుల నడవడిక కూడా చాలా హుందాగా ఉంటుంది. రాయల్ మనుషులు చాలా హుందాగా లోపలికి ప్రవేశిస్తారు. వారి నడవడికలో కూడా చాలా తేడా ఉంటుంది. మేళలో అనేక రకాల వాళ్ళు వస్తారు. అందులో ఎవరిని నిరోధించడం జరగదు, రావద్దండి అని చెప్పడానికి వీల్లేదు. కావున ఎక్కడన్నా ప్రదర్శన జరిపినప్పుడు కార్డు పైన నిమంత్రణను పంపినట్లయితే మంచి మంచి రాయల్ మనుషులు అక్కడికి వస్తారు. వారు వెళ్ళి ఇతరులకు కూడా వినిపిస్తారు. బాబా తెలివి ఇస్తున్నారు చూడు, పిల్లలకు ఎట్లా జ్ఞానం ఇవ్వాలా, ఎవరికి ఎట్లా చెప్పాలా, కోర్సు ఎట్లా చెప్పాలా, ఏ పద్ధతిలో పెద్ద పెద్ద వాళ్ళని పిలియాలా, అన్ని విషయాలు బాబా నేర్పిస్తున్నారు.
మంచి మంచి రాయల్ మనుషులు అక్కడికి వస్తారు. వారు వెళ్ళి ఇతరులకు కూడా వినిపిస్తారు. అప్పుడప్పుడు కేవలం స్త్రీల కోసం కార్యక్రమాలు పెట్టండి. చూడండి, అప్పుడు కేవలం స్త్రీలు మాత్రమే వచ్చి చూడగలుగుతారు. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల స్త్రీలు చాలా బంధనాల్లో తెర వెనుక ఉంటారు. అంటే అది వేసుకుంటారు కదా పురకాలాగా. కానీ ఈ కాలంలో లేదులేండి, బాబా కాలంలో ఆ విధంగా ఉండేవాళ్ళు. కావున కేవలం స్త్రీల కార్యక్రమాలు మాత్రమే ఉండాలి. అందులోకి పురుషులు ఎవ్వరూ రాకూడదు. మొట్టమొదట శివబాబా నిరాకారుడు అని అర్థం చేయించాలి. బాబా మీకు అర్థం చేయించారు. శివబాబా మరియు ప్రజాపిత బ్రహ్మ ఇద్దరూ తండ్రులే. కానీ ఇద్దరు తండ్రుల నుండి వారసత్వం పొందేందుకు ఇద్దరూ ఒకే విధంగా లేరు కదా. వారసత్వం తాత నుండి తాత నుండి లభిస్తుందే కానీ తండ్రి నుండి, బాబా అంటున్నారు, వారసత్వం తాత నుండి లభిస్తుంది, తండ్రి నుండినూ లభిస్తుంది. తాత వారసత్వం పైన హక్కు ఉంటుంది. ఎటువంటి చెడ్డ బిడ్డకైనా తాత వారసత్వం లభిస్తుంది. అది ఇక్కడి నియమం. ఇతడికి వారసత్వాన్ని ఇస్తే ఒక సంవత్సరంలో అంతా అయిపోగొడతాడని తెలిసినా ప్రభుత్వం లా ఉన్న కారణంగా తప్పక ఇవ్వాల్సి వస్తుంది. ప్రభుత్వం కూడా ఏమీ చేయలేదు. బాబాకు అనుభవం ఉంది కదా. బాబా చెప్తున్నారు, బ్రహ్మా బాబాకి అనుభవాలు ఉన్నాయి కదా. ఒక రాజు ఉండేవాడు. అతడు పన్నెండు నెలల్లో కోటి రూపాయలు ఖర్చు చేసేవాడు. ఇలాంటి వారు కూడా ఉంటారు. పన్నెండు నెలలు ఎందుకు బాబా, ఎట్లా పుణ్యాత్ములు ఉన్నారు, ఒక నెల లోపల ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు. నేను ఇలాంటి వాళ్ళని చూశానని శివబాబా అయితే అన్నారు. ఆయన ఎంత అన్నీ చూస్తూ ఉంటారు, ఏది చూడలే చూడనట్లే. నేను ఇలాంటి ఎన్నో ఉదాహరణలు చూశానని దాదా అంటారు. ఈ ప్రపంచం చాలా అశుద్ధమైనది. ఇది పాత ప్రపంచం, పాత ఇల్లు. పాత ఇంటిని పడగొట్టాల్సి ఉంటుంది. ఈ లక్ష్మీనారాయణల భవనాలు చూడండి, ఎంత ఫస్ట్ క్లాస్గా ఉంటాయి అంతఃపురాలు. ఇప్పుడు మీరు బాబా ద్వారా అర్థం చేసుకుంటున్నారు. మీరు కూడా నర నుండి నారాయణుడిగా అవుతారు. ఇదే సత్యనారాయణ యొక్క సత్యమైన కథ. ఇది కూడా పిల్లలైన మీరే అర్థం చేసుకుంటారు. కానీ మనలో కూడా యథార్థంగా అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ. దానికే బాబా అంటున్నారు, మీలో కూడా అందరూ పూర్తిగా అనుసరించేవారిగా తయారు కాలేరు. ఇందులో చాలా హుందాగా రాయల్గా ఉండాలి. మీరు దినప్రతిదినము వృద్ధిని పొందుతూ ఉంటారు, అనుచరులు తయారవుతూ ఉంటారు. పిల్లలైన మీరు చాలా ప్రేమతో బాప్దాదా అంటారు. మీరు మాట్లాడేది కొత్త భాష, మనుషులకి ఇది అర్థం కాదు అంటారు. బాబా ఎక్కడికన్నా వెళ్తే పిల్లలు బాప్దాదా నమస్తే అని అంటారు. దానికి బాబా ఆత్మిక మరియు దైహిక పిల్లలకు నమస్తే అంటారు. ఇంకెవరన్నా ఇది వింటే ఇదేదో కొత్త విషయంగా ఉందే, వీరు బాబా దాదా అని ఒక్కరినే ఎలా అంటున్నారు అని అనుకుంటారు. ఎక్కడన్నా ఒకే వ్యక్తి తండ్రి తాత అవుతారా? లేదు కదా. ఇద్దరికి వేర్వేరు పేర్లున్నాయి, శివబాబా మరియు బ్రహ్మదాదా. మీరు వీరిరువురికి పిల్లలు అవుతారు. వీరి లోపల శివబాబా కూర్చొని ఉన్నారని మీకు మాత్రమే తెలుసు. బ్రహ్మలు మనం బాప్దాదా పిల్లలమనే విషయం బుద్ధిలో గుర్తున్నా ఎంతో సంతోషం ఉంటుంది. అలాగే డ్రామా పైన కూడా పక్కాగా ఉండాలి. చూడండి, జత జతలో జ్ఞానం. బ్రహ్మ బాబా గురించి శివబాబా గురించి చెప్తారు. జత జతలో బాబా ఏమంటున్నారు? డ్రామా జ్ఞానం గురించి కూడా మీకు ఎంతో సంతోషం ఉండాలి. అలాగే డ్రామా పైన కూడా పక్కాగా ఉండాలి. ఉదాహరణకి ఎవరన్నా శరీరాన్ని వదిలితే వారు వెళ్ళి ఇంకొక పాత్రను అభినయిస్తారు. డ్రామాలో ప్రతి ఒక్కరికి అవినాశి పాత్ర లభించి ఉంది. ఇందులో ఏమీ చింతించాల్సిన అవసరం లేదు. కానీ మోహ మమకారాలు ఉండేదాని కారణంగా చింత చేస్తారు కదా, బాధపడతారు, ఆలోచిస్తారు, చింత చేస్తారు. జ్ఞాని ఆత్మలైతే కొంచెం సమయం ఆ విధంగా ఉంటారు, తర్వాత మర్చిపోతారు. వారు వెళ్ళి ఇంకొక పాత్రను అభినయించాల్సి ఉంటుంది. వారిని తిరిగి వెనక్కి అయితే రప్పించలేరు, ఎవ్వరూ రప్పించలేరు. జనన మరణ చక్రాల నుంచి ఎవ్వరూ దూరం కావడానికి వీల్లేదు, ఒక్క శివబాబా తప్ప. ఇది ఒక డ్రామా, ఇందులో ఏడవాల్సిన పనే లేదు. ఇటువంటి స్థితి కలిగిన ఇటువంటి స్థితి కలిగిన వారే వెళ్ళి నిర్మోహి రాజులుగా అవుతారు. అర్థమైందా? ఎవరైనా దేహ సంబంధీకులు చనిపోతే ఏడవకుండా ఉండే నిర్మోహి స్థితి కలిగిన వాళ్లే రాజులుగా అవుతారు సత్యుగంలో. సత్యుగంలో అందరూ నిర్మోహులుగా ఉంటారు. ఇక్కడ ఎవరైనా చనిపోతే ఎంతగా ఏడుస్తారు? బాబాను పొందాక ఏడవాల్సిన అవసరమే లేదు. బాబా ఎంత చక్కటి మార్గాన్ని చూపిస్తున్నారు. కన్యలకైతే ఇది చాలా మంచిది. ఆ తండ్రి వ్యర్థంగా డబ్బు ఖర్చు పెడితే మీరెళ్ళి నరకంలో వెళ్తారు. దానికన్నా మేము ఈ డబ్బుతో ఆత్మిక విశ్వవిద్యాలయాన్ని మరియు హాస్పిటల్ని తెరుస్తామని చెప్పండి. నళిని దీది వాళ్ళ నాన్న కాకుబాయి దీదీకి వరకట్న రూపంలో సెంటర్ని ఘాట్కోపర్, బాంబేలోని ఒక ఒక ఊరి పేరు ఘాట్కోపర్, ఘాట్కోపర్ సెంటర్ని వాళ్ళ నాన్నగారే కట్టించి దా దీది అక్కడే ఉండిచ్చినారు. అందుకే బాబా అంటున్నారు, ఈ డబ్బుతో ఆత్మిక విశ్వవిద్యాలయాన్ని తెరచండి. ఎంతోమంది కళ్యాణం చేస్తే మీకు పుణ్యం లభిస్తుంది, మాకు పుణ్యం లభిస్తుందని చెప్పండి. భారతదేశాన్ని తమ తనువు మనస్సు ధనాలతో స్వర్గంగా తయారు చేయాలని పిల్లలకు ఉత్సాహం ఉండాలి. ఉత్సాహం అవసరం, ఇంతటి నష ఉండాలి. మీరు డబ్బిస్తే ఇవ్వండి, లేకపోతే లేదు, మీ ఇష్టం అది. మీకు మీ కళ్యాణాన్ని మరియు అనేకుల కళ్యాణాన్ని చేయడం ఇష్టం లేదా అని అడగాలి. ఇంతటి నష మీలో ఉండాలి. <laughs> విశేషంగా కుమారీలు చాలా దృఢంగా ఉండాలి. हाँ बाबा। अच्छा, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారాంశం, మీ నడవడికను చాలా రాయల్గా ఉంచుకోవాలి, చాలా మర్యాదగా మాట్లాడాలి, నమ్రత గుణాన్ని ధారణ చేయాలి. మీ నడవడికను చాలా రాయల్గా ఉంచుకోవాలి, చాలా మర్యాదగా మాట్లాడాలి, నమ్రత గుణాన్ని ధారణ చేయాలి. సెకండ్ పాయింట్, ఈ కళ్ళకేవైతే కనిపిస్తున్నాయో అవన్నీ వినాశమైపోతాయి. కావున వీటిని చూస్తూ చూడకుండా ఉండాలి. ఒక్క శివబాబానే స్మృతి చేయాలి, ఏ దేహదారిని స్మృతి చెయ్యకూడదు. దారుణ విషయాలు ఇవి. వరదానం, మాస్టర్ జ్ఞానసాగర్లుగా అయ్యి బొమ్మల ఆటలను సమాప్తం చేసే స్మృతి మరియు సమర్థ స్వరూపులుగా కండి. జ్ఞానసాగర్లకు, మాస్టర్ జ్ఞానసాగర్లకు మిగతావన్నీ బొమ్మలాటతోనే సమానం కదా. ఏవే పరిస్థితులు, సమస్యలు అన్నీ బొమ్మలాటనే. వివరణ, భక్తి మార్గంలో విగ్రహాలను తయారు చేసి పూజ మొదలైనవి చేస్తారు. ఆ తర్వాత వాటిని ముంచేస్తారు. కావున మీరు వాటిని బొమ్మల పూజ అంటారు. అదేవిధంగా మీ ముందుకు కూడా ఎప్పుడైనా ఏవైనా నిర్జీవమైన, నిస్సారమైన ఈర్ష్య, అనుమానం, ఆవేశం మొదలైన వాటితో కూడుకున్న విషయాలు వచ్చినప్పుడు మీరు వాటిని విస్తారం చేసి వాటిని ఇవే సత్యమని అనుభవం చేసుకుంటే లేదా చేయిస్తే ఇది కూడా వాటిలో ప్రాణాన్ని నింపడం వంటిదే. వాటిని జ్ఞానసాగరుడైన బాబా స్మృతి ద్వారా గడిచిపోయింది గడిచిపోయిందని భావిస్తూ స్వ ఉన్నతి యొక్క బాబా అంటున్నారు, గడిచిపోయింది గడిచిపోయిందని భావిస్తూ స్వ ఉన్నతి యొక్క అలలలో ఉండండి. కానీ ఇందులో కూడా సమయమైతే వ్యర్థమవుతుంది కదా. కావున ముందే మాస్టర్ జ్ఞానసాగర్లుగా అయ్యి స్మృతి సమర్థ స్మృతి సమర్థీ భవ అన్న వరదానంతో ఈ బొమ్మల ఆటలను సమాప్తం చేసేయండి. ఈ బొమ్మల ఆటలను సమాప్తం చేసేయండి.
స్లోగన్: ఎవరైతే సమయానికి సహయోగులుగా అవుతారో వారికి ఒకటికి కోట్ల రెట్ల ఫలం లభిస్తుంది. అవ్యక్త సూచన: ఏకాంత ప్రియులుగా అవ్వండి, ఐకమత్యాన్ని మరియు ఏకాగ్రతను ధారణ చేయండి. వివరణ: రాజకీయ నాయకులకు మరియు ధార్మిక నేతలకు పవిత్రత మరియు ఐక్యతని అనుభవం చేయించండి. రాజకీయ నాయకుల్లో కూడా ఐకమత్యం ఉండదు, పైన పైనకి కలుసుకుంటారు, లోపల లోపల ఈర్ష్యాద్వేషాలు ఉంటాయి. ధార్మిక నేతలకు పవిత్రత ఉంటుంది కానీ ఐకమత్యం ఉండదు. నేనే గొప్ప అనేది అహం ఉంటుంది, మేం చెప్పేదే గొప్ప, మాదే మా సంస్థనే గొప్ప అని. ఈ లోటు కారణంగానే రెండు సత్తాలు బలహీనంగా ఉన్నాయి. ధర్మసత్తా హీనం నుండి ధర్మసత్తాగా తయారు చేయడానికి విశేషమైన పద్ధతి పవిత్ర పవిత్రతను రుజువు చేసి చూపించండి. రాజ్యసత్తా వారి ఎదుట ఐకమత్యాన్ని రుజువు చేయండి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you. ఎన్ని విషయాలు చెప్తారు బాబా మీరు, thank you.